వర్ధిల్లాలి చేవూరు దేవకుమార్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చేవూరు దేవకుమార్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సివి శేషారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ షర్మిలమ్మ నాయకత్వం. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో నెల్లూరు నగరంలోని హర్నాథపురం ప్రాంతానికి చెందిన నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి నరేష్ గారు వాళ్ళ అనుచరులతో కాంగ్రెస్ పార్టీలో గతంలో వైసీపీలో పనిచేశాడు సీనియర్ నాయకుడిగా. అలాగే ఇప్పుడు ప్రజెంట్ తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితుడై కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని విశ్వసించి మా అందరితో ఉన్నటువంటి సంబంధాలు కాంగ్రెస్ పార్టీలో తోనే ఏదైనా మేలు జరుగుతుంది ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ నమ్మి వచ్చినటువంటి నరేష్కి మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతున్నాం.
నేను కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నా మిత్రులతో సంప్రదింపులు జరిపిన తర్వాత నా మిత్రులందరూ ఏం చెప్పారంటే, నువ్వు ఎన్నో పార్టీలో తిరిగావు, నీకు ఏది నీకు లభించలేదు. కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా చేవూరు దేవకుమార్ రెడ్డి గారి నాయకత్వంలో చేరు, ఖచ్చితంగా నీకు ఒక ప్రోత్సాహాన్ని అందిస్తాడు, ఆయన ఖచ్చితంగా నిన్ను నిలబెడతాడని చెప్పని నా మిత్రులు చెప్పారు. వాస్తవం అయితే లేకపోతే నా కాంగ్రెస్ పార్టీ పైన ఎలాంటి ఆలోచన లేదు. ఆయన చెప్పిన తర్వాత, నా మిత్రులు చెప్పిన తర్వాత నేను పార్టీలోకి వచ్చి మాట్లాడాలని చెప్పాను. అన్నతో మాట్లాడాను, చాలా బాగా నాకు రెస్పాన్స్ ఇచ్చారు. ఆయన నైట్ 11 గంటలకు ఫోన్ చేసినప్పుడు కూడా చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. అదే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నా పిలుపు మేరకు ఇచ్చేసిన నా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు మొత్తం ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సీనియర్ నాయకులు సివి శేషారెడ్డి గారు, చేవూరు దేవకుమార్ రెడ్డి గారు, వెంకటరావణ గారు, బాలసుదన్న గారు, ఫయాజ్ గారు, వీళ్ళందరితో కలిసి పనిచేయడానికి నేను చాలా సంతోషంగా ఉంది. అందులో నిన్న షర్మిలమ్మ పార్టీలో చేరంగానే రాష్ట్రంలో కొత్త రాజకీయ పార్టీ అనేది ఏర్పడినట్టుగా పాతపడ్డ ఇంటిని కొత్త భవనం చేసే విధంగా షర్మిలమ్మ రావడం నూతన ఉత్తేజాన్ని కలిగించింది. అలాగే నెల్లూరు రూరల్లో ఇది కేవలం శాంపిల్ మాత్రమే. 26 వార్డులో సంప్రదింపులు జరిపాను. 26 వార్డుల్లో నా మిత్రులు మొత్తం నువ్వు చేరు, నీ వెంట వార్డు వార్డులో మేము వచ్చేస్తాము అని చెప్పి అన్నారు. అలాగే కాకుండా ఈరోజు అందరం వస్తూ ఉంటే కూడా నేను వద్దని చెప్పి ఆపాను. ఎందుకంటే నేను చేరిన తర్వాత వార్డు వార్డులో ప్రతి ఒక్కరిని పార్టీలో చేర్పిస్తాను.
ప్రతి ఒక్కరు అన్నద దేవకుమార్ నాయకత్వంలో చేర్పిస్తాను. వార్డు వార్డులో మీడియా మిత్రులు ఖచ్చితంగా ఇక పని పడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజులు ఏంటంటే ఒక విధంగా ఉండింది, దాన్ని పాపం సీనియర్ నాయకులు దాన్ని కనిపెట్టి అట్టా లాక్కుంటా వచ్చారు. ఇంక నుంచి కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా చేరికలు స్టార్ట్ అయినాయి. ఆ చేరికలు ఎలా ఉంటాయంటే చాలా బాగా ఉంటాయి. 26 వార్డుల్లో చేరికలు స్టార్ట్ అవుతాయి. వార్డు వార్డులో చేరికలు పెడతాం, స్టార్ట్ చేస్తాం. అలాగే నెల్లూరు సిటీ నుంచి ఈ నెలలోనే పండగ తర్వాత బాహుబలి సినిమా ఇంటర్వ్యూలు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా చేరిక ఒకటి ఉంది. అది చెప్తాను, త్వరలో ప్రకటిస్తాను. ఆ చేరిక చాలా అద్భుతంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో మళ్ళీ స్టార్ట్ అయింది అనే విధంగా ఉంటుంది.